భక్తులందరికీ హరే కృష్ణ అండి. ప్రస్తుతం మనము అనుభవించేది అంతయు ప్రారబ్ధమే. పూర్వజన్మలో ఏదో కర్మ చేశాం, పాపం కానీ పుణ్యం కానీ. పాపం యొక్క ఫలితం కష్టం రూపంలో, దుఃఖం రూపంలో వస్తుంది. పుణ్యం యొక్క ఫలితం సుఖం రూపంలో మనకు వస్తుంది. ఎలా మనం వెళ్తూ ఉంటే మన నీడ మనల్ని అనుసరిస్తూ ఉంటుంది. మనం కూర్చుంటే నీడ కూడా కూర్చుంటుంది, మనం నడుస్తూ వెళ్తుంటే నీడ కూడా నడుస్తూ వె వెళ్తుంది. మనం పూర్వజన్మలో చేసుకున్న కర్మ పాపం కానీ పుణ్యం కానీ, పాపం దుఃఖం రూపంలో, పుణ్యం సుఖం రూపంలో మన వెంటే వస్తుంటుంది. కనుక ప్రస్తుతం మనము అనుభవించే ఇది ప్రతిదీ కూడా పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మ. దీన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఇక పూర్వజన్మలో ఎంతో కొంత చేశాము, ఇంకా ప్రారబ్ధంలోకి ఇంకా రాలేదు, భవిష్యత్తులో వస్తుంది, దాన్ని సంచిత కర్మ అంటారు. ప్రస్తుతం మనం చేసే కర్మ పుణ్యం కానీ పాపం కానీ దీన్ని క్రియమాన కర్మ అంటారు, లేదా ఆగామి కర్మ అని అంటారు. కర్మలు మూడు రకాలు. ప్రారబ్ధ కర్మ ప్రస్తుతం మనం అనుభవించేది, సంచిత కర్మ పూర్వం మనం చేశాము, ఇంకా ప్రారబ్ధంలోకి రాలేదు, భవిష్యత్తులో వస్తుంది, అనుభవించక తప్పదు. ఇక క్రియమాన కర్మ ప్రస్తుతం మనం చేసే ఈ క్రియమాన కర్మ, ఈ కర్మని భవిష్యత్తులో అనుభవించాలి, తప్పదు. కనుక కర్మలు మూడు రకాలండి. సరే, ఎవరైతే భక్తులయ్యారు, భగవంతుని శరణు పొందారు, మరి వారు కూడా ప్రారబ్ధం అనుభవించక తప్పదా ఏంటి? నిజానికి భగవంతుడు తన భక్తుల్ని సర్వదా రక్షిస్తూ ఉంటాడు. ప్రతి జీవుడు ప్రారబ్ధం అనుభవించక తప్పదు. కానీ ఎవరైతే భక్తులయ్యారో, భగవంతుని భక్తియుక్త సేవ చేస్తున్నారో వారు వారు పొందే శరణాగతిని బట్టి భగవంతుడు వారి యొక్క ప్రారబ్ధని ప్రారబ్ధ ప్రారబ్ధ కర్మని తొలగించేస్తాడు. మీరు ట్వంటీ పర్సెంట్ భగవంతుని శరణు పొందారు, భగవంతుడి మీద ఆధారపడ్డారు, స్వామి మీరే దిక్కు అంటూ ట్వంటీ పర్సెంట్ ప్రారబ్ధం కట్ చేసేస్తాడు భగవంతుడు. మీరు నైంటీ పర్సెంట్ శరణు పొందారు, నైంటీ పర్సెంట్ ప్రారబ్ధం తొలగిపోతుంది. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మీరు భగవంతుని శరణు పొందారు అంటే సంపూర్ణంగా మీ యొక్క ప్రారబ్ధాన్ని తొలగిస్తాడు భగవంతుడు. కనుక ప్రతి జీవుడు తాను చేసుకున్న కర్మని అనుభవించక తప్పదు. కానీ భక్తులైన వారు వారు వారిని భగవంతుడు ప్రతి క్షణము రక్షిస్తూ ఉంటాడు. ఇలా చూడండి, ఒకసారి మనకు అనిపిస్తుంటుంది, సరే సరే స్వామి మేము భక్తులం అయ్యాము, భగవంతుడు భక్తి చేస్తున్నాము, సేవ చేస్తున్నాము, మాకు ఉన్న కష్టాలు ఇంకెవరికి లేవు స్వామి, భక్తులు అయిన తర్వాత మాకు ఇంకా ఎక్కువ కష్టాలు వచ్చాయి. మా ఎదురుగా ఉన్నవాళ్ళు వాళ్ళు అసలు భక్తి చేయడం లేదు, ఎప్పుడు గుడికి వెళ్ళరు, వాళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నారు, వాళ్ళు ఇంత ఆనందంగా జీవితం అనుభవిస్తున్నారు, మాకు అన్ని కష్టాలు మాకే వస్తున్నాయి మేము భక్తులు అయిపోయిన తర్వాత అని అనుకుంటారు కొంతమంది. నిజానికి భగవంతుడు అనుగ్రహించడానికి భక్తుల మీద వారి ప్రారబ్ధాన్ని తొందరగా నష్టం చేసి తనకు దగ్గరగా చేర్చుకోవడానికి అతి తొందరగా ఆ యొక్క ఎంతో కొంత ప్రారబ్ధం ఉంది, ఆ యొక్క ప్రారబ్ధం తొందరగా అనుభవించేసి మీరు భగవంతుడి దగ్గరికి తన దగ్గరికి చేర్చుకోవడానికి భగవంతుడు వేసే పథకం. ఇక ఎవరైతే సరిగా అసలు ఎప్పుడు గుడికి వెళ్ళరు, ఎప్పుడు భక్తి చేయరు, వాళ్ళు ఆనందంగా ఉన్నారేంటి? నిజానికి వారు చేసుకున్న పూర్వజన్మలో ఎంతో కొంత పుణ్యం ఉంది, ఆ యొక్క పుణ్యాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నారు. ఇక మిగిలింది పాపమే కదా. ప్రస్తుతం చేస్తున్నారు పాపము, పూర్వజన్మలో పాపము, ఈ రెండు అనుభవించాలి కదా వాళ్ళు. కానీ భక్తుల విషయంలో అలా కాదు, పాపం నుంచి నివృత్తం అయిపోయారు. ఎప్పుడైతే భక్తులు అయిపోయారంటే ఇంకా పాపం చేయడానికి అవకాశమే లేదు. పొరపాటున ఏదైనా జరుగుతుందంటే అది వేరే విషయం. తెలిసి తెలిసి పాపం ఎవడు చేయడు కదా భక్తుడైన వాడు. ప్రస్తుతం మనం అనుభవిస్తున్న ఈ కష్టానికి కారణం పూర్వజన్మలో మనం చేసుకున్న కర్మ, అది కూడా తొందరగా ప్రారబ్ధ రూపంలో భగవంతుడు ఇస్తున్నాడు. ఎందుకంటే మనం భక్తులం అయిపోయాం కదా, తన దగ్గరికి చేర్చుకోవడానికి భగవంతుడు విశేషమైన రూపంలో మనకి ఎంతో ఎన్నో పాపాలు చేస్తాం పూర్వజన్మలో. ఆ యొక్క పూర్వజన్మ పాపాలన్నింటినీ కూడా ఒక చిన్న కష్టం రూపంలో ఇచ్చేస్తాడు భగవంతుడు. కొండంత పాపం చేస్తాం కానీ మనకిచ్చే కష్టం చిన్న కొద్దిగా, ఆ యొక్క ఆ కొద్దిగాని ఈ జన్మలోనే మనము పూర్తి చేయాలి. అందుకే అనుకుంటారు కొంతమంది భక్తులు, అరే రే భక్తులు అయిపోయిన తర్వాత మాకు చాలా కష్టాలు వస్తున్నాయి. నిజానికి భగవంతుడు తన తన దగ్గరికి చేర్చుకోవడానికి ఆయన వేసే పథకం ఇదనమాట. కనుక భక్తులైన వారు తప్పక ఈ జన్మలోనే భగవంతుడిని పొందుతారు. పొందడానికి కావలసిన ఏర్పాట్లన్నీ భగవంతుడు చేస్తాడు. ఎవరైతే భక్తులు కాలేదు, వారు చేసే పనులన్నీ కూడా భయంకరమైన పాపాలు చేస్తుంటారు. కానీ చూడటానికి సుఖంగా ఆనందంగా ఉన్నట్లు కనిపిస్తారు. నిజానికి వారు పూర్వజన్మలో చేసుకున్న ఎంతో కొంత పుణ్యం, ఆ పుణ్యం క్షయమైపోతుంది. ఇక పూర్వజన్మలో చేసుకున్న పాపం అంతా ఉంది, మళ్ళీ ఈ జన్మలో చేసుకున్న పాపం అన్నిటినీ ఒకేసారి భోగించాలి వారు. కనుక భక్తులైన వారి యొక్క విషయంలో భగవంతుడు చాలా జాగ్రత్తగా వహిస్తాడు. తా తాను దగ్గరుండి భక్తుల యొక్క ప్రారబ్ధాన్ని తొలగించి తన దగ్గరికి అతి శీఘ్రంగా చేర్చుకోవడానికి ఆయన పథకాలు వేస్తూ ఉంటారు. కనుక మనము శరణు పొందే మనము చేసే భక్తి భజనని బట్టి మన యొక్క ప్రారబ్ధం తొలగిపోతుంటుంది. మనము ఫిఫ్టీ పర్సెంట్ మనం శరణు పొందామనుకోండి, ఫిఫ్టీ పర్సెంట్ ప్రారబ్ధం కట్ అయిపోయింది. ఇక హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనం శరణు పొందామంటే పూర్తిగా తొలగిపోతుంది. కనుక భక్తుల విషయంలో ప్రారబ్ధం అనుభవించాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే వారు శరణు పొందారు భగవంతుడు. అందుకే సర్వ పాపేభ్యో, అన్ని పాపాలను తొలగిస్తాను, నా భక్తుల యొక్క అన్ని పాపాలను నేను తొలగిస్తాను అని భగవంతుడు కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నాడు. అన్ని పాపాలంటే ఏంటి? ప్రారబ్ధం, పూర్వజన్మలో చేసుకున్నవి, సంచిత కర్మలు, క్రియమానం ప్రస్తుతం మనం చేసే పాపం, ఇవన్నిటినీ తొలగిస్తాడు అని సర్వ పాపేభ్యో, అన్ని పాపాలను తొలగిస్తాడు. కనుక మనము చేసే భక్తి భజనని బట్టి మన యొక్క కష్టసుఖాలు, ఈ కష్టం అనేది భగవంతుడు ఎంతో పాపాలు చేస్తే, ఎన్నో పాపాలు చేస్తే కొండంత పాపాలకి ఒక ఇసుకురైనంత కష్టం ఇస్తున్నాడు ప్రస్తుతం భగవంతుడు, మనం భక్తులయ్యాం కాబట్టి. హరే కృష్ణ.